హాయ్ పిల్లలు, ఈరోజు మనం మూడు చిన్న పందుల కథ విందాం. అనగనగా ఒక అడవిలో మూడు చిన్న పందులు ఉండేవి. అవి పెద్దవయ్యాక వాళ్ళ అమ్మ చెప్పింది, ఇక మీరే సొంతంగా ఇల్లు కట్టుకుని బతకండి అని. మొదటి పంది చాలా సోమరి. అది కష్టపడటం ఇష్టం లేక కేవలం గడ్డితో ఒక ఇల్లు కట్టుకుంది. చాలులే, ఇంతకంటే ఎవరు కష్టపడతారు అనుకుంది. రెండవ పంది కొంచెం మెరుగ్గా ఆలోచించింది. అది అడవిలో దొరికిన పుల్లలతో ఒక ఇల్లు కట్టుకుంది. కాని మూడవ పంది చాలా తెలివైనది. అది బాగా కష్టపడి సమయం తీసుకుని గట్టిగా ఇటుకలతో ఒక మంచి ఇల్లు కట్టుకుంది. ఆ అడవిలో ఒక క్రూరమైన తోడేలు ఉండేది. దానికి ఈ పందులని తినాలని ఆశ పుట్టింది. అది మొదటి పంది గడ్డి ఇల్లు దగ్గరికి వెళ్ళింది. ఓయ్ పంది, తలుపు తీయి, లేకపోతే నీ ఇంటిని హుస్సని ఊది పడగొడతా అని అరిచింది. పంది భయపడి తలుపు తీయలేదు. తోడేలు గట్టిగా గాలి పీల్చుకుని హుస్సని ఊదింది. అంతే, ఆ గడ్డి ఇల్లు గాలిలో ఎగిరిపోయింది. మొదటి పంది పారిపోయి రెండవ పంది ఇంట్లో దాక్కుంది. తోడేలు రెండవ పంది పుల్లల ఇల్లు దగ్గరికి వెళ్ళింది. తలుపు తీయండి, లేకపోతే దీన్ని కూడా ఊదేస్తా అంది. మళ్ళీ గట్టిగా హుస్సని ఊదింది. ఆ పుల్లల ఇల్లు కూడా కుప్పకూలిపోయింది. రెండు పందులు పారిపోయి మూడవ పంది ఇటుకల ఇల్లులోకి వెళ్ళాయి. ఇప్పుడు తోడేలు మూడవ పంది ఇంటి దగ్గరికి వచ్చింది. హే, నాకు తెలుసు మీరు లోపలే ఉన్నారని, తలుపు తీయండి అని అరిచింది. మూడవ పంది లోపల నుండి, పోరా తోడేలు, నేను తీయను, ఇది చాలా గట్టి ఇల్లు అంది. తోడేలుకి కోపం వచ్చి ఎంత గట్టిగా ఊదినా ఇల్లు అస్సలు కదలలేదు. అది ఇటుకల ఇల్లు కదా. తోడేలుకి ఒక ఐడియా వచ్చింది. ఇంటిపైన ఉన్న చిమ్నీ ద్వారా లోపలికి దూకుదామనుకుంది. మూడవ పంది ఇది గమనించి చిమ్నీ కింద ఒక పెద్ద గిన్నెలో నీళ్లు మరిగించింది. తోడేలు చిమ్నీలో నుండి జార్రుమని జారి నేరుగా ఆ వేడి నీళ్లలో పడింది. అమ్మో బాబోయ్, కాలిపోతోంది అని అరుస్తూ తోడేలు పారిపోయింది. మళ్ళీ ఎప్పుడూ అటువైపు రాలేదు. మూడు పందులు హ్యాపీగా ఆ ఇటుకల ఇంట్లో ఉండిపోయాయి. పిల్లలు, ఎప్పుడైనా పనిని శ్రద్ధగా గట్టిగా చెయ్యాలి. సోమరితనం పనికిరాదు. ఇది ఈరోజు కథ. రేపు ఇంకొక కథతో కలుద్దాం. Bye bye.